ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందని. నా పేరు అవినాష్. అయితే మీరు చూస్తున్నారు, స్టాక్ మార్కెట్లో షేర్లు కొంటున్న వారందరికీ కూడా గట్టి షాక్ ఇస్తూ ఆర్బీఐ అయితే కీలక ప్రకటన చేసింది. మరి వివరాలు ఏంటనేది చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు ఏంటనేది చూసేద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు, Reserve Bank Of India దెబ్బకు పలు కంపెనీల స్టాక్స్ భారీగా అయితే పడిపోతున్నాయి. బంగారంపై రుణాల జారీని నిలిపివేయాలని ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్ను ఆర్బీఐ సోమవారం అంటే మార్చ్ నాలుగవ తేదీన ఆదేశించిన నేపథ్యంలో మార్చ్ ఐదవ తేదీన ఈ షేరు ఇరవై శాతం వరకు అయితే పడిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇదే తీరు ఇంకా కూడా కొనసాగుతుంది. ఒక్క రోజుతో ఈ పతనం అనేది ఆగలేదన్నమాట. బుధవారం సెక్షన్లో కూడా మళ్ళీ ఇరవై శాతం కుప్పకూలిపోయింది. దీంతో వరుసగా రెండు సెక్షన్లో ఇరవై శాతం లోయర్ సెక్యూరిటీ చొప్పున నలభై శాతం అయితే పడిపోయింది. అయితే దీంతో ఇన్వెస్టర్ల సంపద అంతా కూడా పెద్ద మొత్తంలోనే కోల్పోయారని చెప్పుకోవాలి. నిజంగా ఇది చాలా బ్యాడ్ న్యూస్ అని అనుకోవచ్చు. ఇకపోతే మార్చి నాలుగవ తేదీన ఐదు వందల తొంభై ఆరు పాయింట్ మూడు సున్నా వద్ద ఉన్న if IIFL share ఇప్పుడు మూడు వందల ఎనభై రెండు పాయింట్ రెండు సున్నా రూపాయలకైతే చేరడం విశేషం. మార్కెట్ విలువ వేల కోట్లు పడిపోయిందని చెప్పుకోవాలి ఈ రకంగానే చూసుకున్నట్లయితే. ఇక ప్రస్తుతం ఈ యొక్క షేర్ విలువ అనేది మార్కెట్లో మనకి పద్నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల విలువ గలగా అయితే ఉందన్నమాట. ఇక ఈ స్టాక్ యాభై రెండు వారాల గరిష్ట విలువ చూసుకున్నట్లయితే కనుక ఏడు వందల మూడు పాయింట్ నాలుగు సున్నా రూపాయలు కాగా, కనిష్ట విలువ ఇవాళ నమోదు చేసిన తర్వాత చూసుకున్నట్లయితే మూడు వందల ఎనభై రెండు పాయింట్ రెండు సున్నా కావడం అనేది నిజంగా ఆశ్చర్యకరానికి అయితే గురి చేస్తుంది. మొత్తానికి ఇది చిన్న విషయం కాదండి. దాదాపు ఏడు వందల రూపాయల నుంచి మూడు వందల దగ్గర పడిపోయింది అంటే చాలా చాలా లాస్ అయ్యారని చెప్పుకోవాలి. ఇక ఐఐఎఫ్ఎల్ గోల్డ్ లోన్ విభాగంలో పలు లోపాలను అయితే గుర్తించిన రిజర్వ్ బ్యాంకు ఈ సంస్థ ఏదైతే ఉందో సంస్థపై అయితే చర్యలు తీసుకుంది. అయితే ఈ కంపెనీ ఆస్తుల్లో దాదాపుగా ముప్పై రెండు శాతం వాటా గోల్డ్ లోన్లు ఏదైతే ఉందో కావడం విశేషం. ఇక తనిఖీలు చేసి ఈ ఆంక్షలు విధించినట్లయితే స్పష్టం చేసింది. మొత్తానికి ఒక భారీ నష్టాన్ని అయితే మిగిల్చిందని చెప్పుకోవాలి. అలానే బంగారు తాకట్టుపై లోన్లు జారీ చేసే సమయంలో, వాటిని వేలం వేసే సమయంలో క్వాలిటీ, బరువుల్లో వ్యత్యాసాలు అయితే గుర్తించినట్లు ఈ యొక్క సందర్భంగా పేర్కొంది. ఇది కస్టమర్ల ప్రయోజనాలు దెబ్బతీయడం సహా నిబంధనల ఉల్లంఘన ఉల్లంఘనకైతే ఖచ్చితంగా దాని కిందకే వస్తుందని అయితే పేర్కొంటుంది. మొత్తానికి ఏదేమైనా సరే ఈ క్రమంలో తాజాగా ప్రముఖ బ్రోకరేజీ సంస్థ జెఫరీస్ ఈ స్టాక్ రేటింగ్ని అయితే తగ్గించేసింది. ఇది ఇన్వెస్టర్లపై ప్రతికూల ప్రభావం అయితే గట్టిగానే చూపించింది. షేర్లను అమ్మేశారు కూడా. మొత్తానికి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఫైనాన్షియల్ పైన ఎటువంటి ప్రభావం పడిందనేది గమనించినట్లయితే ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్ తర్వాత ఆర్బీఐ మంగళవారం రోజు జేఎం ఫైనాన్షియల్ ప్రొడక్ట్స్ పైన కఠిన నిర్ణయం అయితే తీసుకుంది. ఇక షేర్లు అలానే డిబెంచర్స్పై ఎలాంటి లోన్లను కూడా అందించకుండా నిషేధం అయితే విధించింది. తక్షణమే ఇది లో అమల్లోకి అయితే వస్తుందని ఈ యొక్క సందర్భంగా స్పష్టం చేసింది. అలానే ఐపీఓ లోన్ల మంజూరు అలాగే పంపిణీకి కూడా వర్తిస్తుందని ఈ యొక్క సందర్భంగా పేర్కొంది. ఐపీఓ సహా ఎన్సిడీల కోసం లోన్లు ఇవ్వడంలో కొన్ని తీవ్ర రూపాలను అయితే గుర్తించిన నేపథ్యంలో ఆర్బీఐ ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ కారణాలతో ఈ స్టాక్ బుధవారం సెక్షన్ ప్రారంభంలో ఒక దశలో ఇరవై శాతం అయితే పడిపోయింది. ఇక మంగళవారం చూసుకున్నట్లయితే మంగళవారం సెక్షన్లో ముగిసేసరికి ఈ స్టాక్ ధర దాదాపు నలభై ఐదు పాయింట్ నాలుగు ఐదు రూపాయలుగా అయితే ఉండగా ఇవాళ ఇరవై శాతం పడిపోయి డెబ్బై ఏడు పాయింట్ ఐదు ఐదు రూపాయల వద్ద కనిష్టాన్ని నమోదు చేసింది. ఇది భారీ నష్టమనే చెప్పుకోవాలి. ప్రస్తుతం పదహారు శాతం నష్టంతో డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు రూపాయల వద్ద కొనసాగుతుంది. ఇక దీన్ని మార్కెట్ విలువ ప్రస్తుతం కనుక గమనించినట్లయితే ఏడు పాయింట్ అరవై నాలుగు వేల కోట్ల రూపాయలుగా అయితే ఉంది. ఏది ఏమైనా సరే ఇంత భారీ మొత్తంలో అయితే ఇన్వెస్టర్లంతా కూడా కోల్పోయారని చెప్పుకోవాలి. మరి ఈ వీడియో చూస్తున్న వారిలో మీ యొక్క ఈ యొక్క షేర్లు కనుక మీరు బై చేసుకున్నట్లయితే మీ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరచండి. అలానే వీలైనంత జాగ్రత్త పడుతూ ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే కాస్త ఈ యొక్క షేర్లపై అయితే ఫోకస్ పెట్టాలని ఆర్బీఐ మరొకసారి అయితే అనుకుంటుంది. మరి దీనిపై మరికొన్ని అప్డేట్స్ ఏమైనా మీకు కావాలి అనుకున్నట్లయితే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో అడిగినట్లయితే దీనిపై మరిన్ని వివరాలు అయితే మీకు తీసుకురావడం జరుగుతుంది. Thank you.